గవర్నమెంట్ డిసిషన్ తీసుకోదు. మీ 100 మంది కోసం వేల మంది ఎగ్జామ్ బందోబస్తు ఎవరు క్యాన్సిల్ చేయరు. మీరు అది అర్థం చేసుకోవాలి. మీ 100 మంది గురించి ఎక్కడ ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాదు, ఇది మీకు తెలుసు. అనవసరంగా మీరు ఇబ్బంది పడకండి. అది సాధ్యం కాని విషయం అని మీకు కూడా తెలుసు. పోగా పోస్ట్ పోన్ కాకపోవడం కాక ఇక్కడ ఈ రోజు చేసే యాక్టివిటీలో జరిగే పరిణామాలు కూడా మీకు తెలుస్తాయి. నెక్స్ట్ రేపు వాళ్ళు తీసుకొని వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటే మీకు తెలుస్తుంది. చెప్పారు, ఇప్పుడే మాట్లాడినా మీ వీసీఆరే చెప్తారు 100% మేము చెయ్యం సార్ అని. రిజిస్ట్రార్ కూడా మాట్లాడిండు, మేము చెయ్యం, మేము కనీసం కూడా మేము ఆ ఆలోచన కూడా లేదన్నారు. అనవసరంగా మీరే ఎక్కువ ఊహించుకుంటారు. కనీసం వాళ్ళు ఇక్కడికి మీ గురించి ఆలోచించే మనుషులు కూడా లేరు. నేను చెప్పేది మీకు చెప్పిన తర్వాత ఇక మీకు కంటిన్యూ చేయాలనుకుంటే మీ ఇష్టం. కానీ ఎగ్జామ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ కాదు. మీరు ఇంకా రేపు సాయంత్రం వరకు చేసినా కాదు, ఇది నిజం. మేము పోలీసు వారిని నైట్ అంతా కూడా ఉండడానికి రెడీ. మేము నైట్ అంతా కూడా ఇక్కడ ఉంటాం, మాకేం అభ్యంతరం లేదు. మీరు కూడా ఉండండి, నో ఇష్యూ.
అడ్మినిస్ట్రేషన్ తోని మాట్లాడిన తర్వాతనే నిర్ణయం తీసుకోగలుగుతాను. ఈ టైంలో మాత్రం నేను నిర్ణయం తీసుకోలేను. ఎందుకనంటే వినండి బేట, వినండి ప్లీజ్. అట్లా కాదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ 11 చిల్లర, 11:30 అవుతుంది. మీరు ఈ టైంలో చేయడము, మీరందరూ కూడా ఇంటలెక్చువల్స్, మీరు కూడా అర్థం చేసుకోవాలి. యూనివర్సిటీ అభివృద్ధిని మీరు ట్రై టు అండర్స్టాండ్. మీకు అందరికి కూడా మీ భవిష్యత్తు కోసమే ఆలోచిస్తున్నాం కానీ మాకు పర్సనల్గా ఏం లేదు. అట్లా కాదు, రేపు తప్పనిసరిగా మాట్లాడి, రేపు వారితో మాట్లాడి మాత్రమే నిర్ణయం తీసుకోగలుగుతాము. ఇప్పుడు నిర్ణయం చేయడం కుదరదు బేట, మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. మీరందరూ రాత్రి పూట పోయి చదువుకోండి, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఇట్లా చేస్తారు?
ఏప్రిల్ 25కే ఫోర్త్ సెమిస్టర్ షెడ్యూల్ చేయడం జరిగింది. కానీ అప్పటికే మేము థర్డ్ సెమిస్టర్ రాసి 2 మంత్సే జరిగింది. 2 మంత్స్ అవ్వడం వల్ల ఈ ఎగ్జామ్ని జూన్ 6కి పోస్ట్పోన్ చేసింది. జూన్ 6th postpone చేస్తే మేలో హాలిడేస్ ఇచ్చి జూన్ 6కి పోస్ట్పోన్ చేసారు. అయితే మేలో హాలిడేస్ వద్దు సార్, జూన్ మొత్తం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సో మేము హాలిడేస్ తీసుకోం సార్, మాకు హాస్టల్ కావాలి, మెస్ కావాలి అని స్టూడెంట్స్ డిమాండ్స్ కోసం సార్ గారు హాస్టల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. హాస్టల్ ప్రొవైడ్ చేసి ఎగ్జామ్స్ ప్రీపోన్ చేసారు. మే 20కి ప్రీపోన్ చేసారు. మే 20 to 31 వరకు ఫోర్త్ సెమిస్టర్ ఉంది. అయితే జూన్ 1కి బిఎడ్ ఎంట్రన్స్, జూన్ 5కి ఎన్టీపీసీ, జూన్ 15కి టెట్ ఎగ్జామ్, జూన్ 21కి నెట్ ఎగ్జామ్స్, ఇవన్నీ పోటీ పరీక్షలు పెట్టుకొని మేము సెమిస్టర్ ఎగ్జామ్స్ కోసం 10 డేస్ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సార్ని 10 డేస్ అంటే ఎగ్జామ్ షెడ్యూల్ చేసిన కాంచి 10 డేస్ వరుసగా వెళ్ళి కలుస్తా ఉన్నాం, సార్ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, జూలై ఫస్ట్ వీక్ ఆగస్ట్లో పెట్టుకోండి సార్ అని అడిగినాం. సార్ ఏమన్నారంటే అకాడమిక్ ఇయర్ ఇబ్బంది అవుతుంది అని అంటే, మరి ఓయూకు వేరే ఏ యూనివర్సిటీ అయినా ఫోర్త్ సెమిస్టర్ రాసిందా ఇప్పటి వరకు? ఏ యూనివర్సిటీ ఫోర్త్ సెమిస్టర్ రాయనప్పుడు కేయూకి మాత్రమే ఎందుకంత తొందర? ఎందుకని స్టూడెంట్స్ భవిష్యత్ పై ఇట్లా దెబ్బ కొడుతున్నారు? యూనివర్సిటీ పీజీ సర్టిఫికేట్ తెచ్చుకునేదే ఏదో ఒక జాబ్ తెచ్చుకోవడం కోసం కదా, దాన్ని డిస్టర్బ్ చేస్తాం అనడం ఎంతవరకు కరెక్ట్? ఈ 10 డేస్ స్టూడెంట్స్ కి ఎంత వాల్యూ? ఎగ్జామ్స్ మళ్ళీ ప్రీపోన్ చేసిండ్రు. ఇంత ఎండలలో ఇంత అవసరమా? ఎందుకు స్టూడెంట్స్ ఇంత ఇబ్బంది పడాలి? నీ యూనివర్సిటీకి పేరు కావాలంటే ఒక స్టూడెంట్స్ వల్లనే అవుతది. అట్లాంటి నువ్వు చదువుకోవడానికి టైం ఇవ్వకుండా ఎగ్జామ్స్ పెడతాం అని అంటే చదువుకోకుండా మేము ఏం రాయాలి? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి టైం లేదు. అటు అది సీరియస్ గా తీసుకోవాలా, లేకుంటే పీజీ సెమిస్టర్ సీరియస్ గా తీసుకోవాలా? మీ చేతులున్న పనిని స్టూడెంట్స్ కోసం ఫేవర్ గా ఎందుకు చేయట్లేదు? ఇంత మెజారిటీ స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా మీరు ఎందుకని స్పందన లేదు? మీ మొండిపట్టు మీకు ఎందుకని యూనివర్సిటీ అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. స్టూడెంట్స్ తరఫున మీరు ఎందుకు ఆలోచించట్లేదని క్వశ్చన్ చేస్తున్నాం మేము అందరినీ.